PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
రామానుజుల యొక్క వంశంలో ఉన్నటువంటి మహనీయులుగా వారిని భావించి వారికి అందజేస్తూ ఉన్నారు.
ఈ ఊరేగింపు కర్ణాటక వీధి, బేరి వీధి, గాంధీ రోడ్డు మీదుగా ఆంజనేయ స్వామి వారి
పారస్పర్య సమాగత స్వయములు బ్రహ్మజ్ఞులు ఆమ్నాయ స్ఫుట శేషశీలులు అరిషడ్ వర్గోర్జితాతంక సింగార స్వామితులు నవశ్రీ రామానుజమూర్తులు. ఏ మహనీయులైన జీయర్ల నేపథ్యంలో తిరుమలలో, తిరుపతిలో కానీ నిత్యము కూడా దివ్య ప్రబంధానుసంధానం జరుగుతుందో అటువంటి గొప్ప దివ్య ప్రబంధానుసంధానకర్తలకు ద్రావిడ పంచమో వేద అని అన్నారు.
ఓం నమో వెంకటేశాయ. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాలు భగవద్ రామానుజాచార్యుల వారిచే
వేద విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. కలెక్టర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే సంయుక్త కార్యనిర్వహణాధికారి గారికి అందరికీ స్వాగతం పలుకుతూ ముందుగా ఇప్పుడు పాలక మండలి అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈ 24/2/2024కి 894 సంవత్సరాలు పరిపూర్ణమైన నేపథ్యంలో వారి మధురాతి మధురమైనటువంటి సందేశాన్ని అందిస్తూ ఉన్నారు.
కావున పురప్రజలందరూ తిరుపతి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనాల్సిందిగా ఓం నమో వెంకటేశాయ. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాలు భగవద్ రామానుజాచార్యుల వారిచే ఏర్పాటు చేయబడిన తిరుపతి పుట్టినరోజు వేడుకలు ఫిబ్రవరి 24వ తేదీ ఉదయం 8 గంటలకు శ్రీ గోవిందరాజ స్వామి వారి ఆలయంలో ప్రారంభమవుతాయి. ఈ సందర్భంగా వేలాది మంది కళాకారులు, వేద పండితులు, భక్తులతో పురవీధుల్లో ఊరేగింపు జరుగుతుంది. ఈ ఊరేగింపు కర్ణాల వీధి, బేరి వీధి, గాంధీ రోడ్డు మీదుగా ఆంజనేయ స్వామి వారి ఆలయం వరకు కావున పుర ప్రజలందరూ తిరుపతి పుట్టినరోజు వేడుకల్లో
ప్రాంతాన్ని గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ప్రపంచంలో మనుష్యులకు పుట్టినరోజు వేడుకలు జరుగుతాయి.